నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు మనం సేమ్యా పులావ్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. అవునండి, పిల్లలకి పెద్దలకి కూడా తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది, వెరైటీగా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇప్పుడు మనం స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఒక కప్పు వరకు సేమియా యాడ్ చేసుకుని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇది బాగా రోస్ట్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని జీడిపప్పు వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం దీనిలోనే చెక్క, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవర్, లవంగం, యాలకులు వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం దీనిలోనే క్యారెట్, క్యాప్సికమ్, బఠానీలను కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెంగా మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇది మగ్గిన తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఉడికిన తర్వాత ఒకసారి మళ్ళా కలుపుకుని దీనిలోనే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకుని మరగనివ్వాలి. మరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాను దీనిలో యాడ్ చేసుకోవాలి. కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మరలా ఒకసారి మూత పెట్టుకుని బాగా ఉడకనివ్వాలి. దీనిలోనే కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకుని మూత పెట్టుకుని ఉడకనివ్వాలి.
చూడండి, ఇప్పుడు బాగా ఉడికిపోయింది. అంతే, సేమ్యా పులావ్ రెడీ అయిపోయినట్లే. తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టపడతారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.